నమస్తే, welcome to R P seven T V news. Komaram Bheem జిల్లా బెజ్జూర్ మండలంలో కూకుగూడ వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారనే విషయం తెలుసుకున్న ఆర్టీఐ యాక్టివిటీ కొట్రంగి రమేష్ సంబంధిత సమాచారం ప్రకారం ఆ యొక్క చోటుకు వెళ్తే ఈ విధంగా సమాచారం ఇచ్చారు. ట్రాక్టర్ యాజమానులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ నన్నే ప్రశ్నించారు. అదేవిధంగా సంబంధిత మైనింగ్ డిపార్ట్మెంట్ కార్యాలయానికి ఫోన్ చేస్తే స్పందించలేదు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వాళ్లకు ఆధారాలు ఇచ్చారంటూ కనీసం అదైనా చూపియండి అని అడిగితే ఇసుక తరలించుకోమని ఆ యొక్క ఆధారాలైనా అయినా పర్వాలేదు, వాటిని చూపియాలని కోరితే వారి దగ్గర అది కూడా లేవు. అలాంటప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా స్పందించడం లేదంటే ఏం అర్థం చేసుకోవచ్చు? మనం గమనించాల్సిన విషయమే. మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే అవి కూడా చూపించడం లేరు. ఇది కూడా గమనించగలరు. అక్రమంగా తరలిస్తున్న వాటిని అడ్డగోడు వేస్తున్న మీరు కూడా మండలం ప్రజలు గమనించి సహకరించగలరని కొట్రంగి రమేష్ మీడియాకు తెలియజేశారు.
ఇసుక తరలించడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏమైనా పొందిన రుజువు?
కాకి నాలుగు ఎకరా తెలియదు మాకు, తెలియదు.
తెలుగులో చెప్పు. బండి ఎవరిది?
అలీస్
హరీష్. ఏం ఆధారాలు లేకుండా కూడా ఇసుకని తరలిస్తున్నారు మీరు.
ఫస్ట్ ట్రిప్ ఇదే
ఫస్ట్ ట్రిప్ సెకండ్ ట్రిప్ అని కాదు.
ఒక్కటే వచ్చిన,
అవునా? ఏం ఆధారాలు లేవు కదా?
ఏమో మరి తెలియదు దాని గురించి నాకు.
ఒకసారి మీ ఓనర్కి ఫోన్ చేసి లేదా కనుక్కోండి.
ఇసుక కొట్టడానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయట్నా అడుగుతాండి ఇక్కడ రోడ్డు మీద ఆపి. ఏం ఆధారం లేదట.
లేకపోతే బండి సీజ్ అవుతుంది. అది ఒక్క ట్రిప్పు రెండు ట్రిప్పులు అనేది ముఖ్యం కాదు.
ఉన్న వాళ్ళు అడుగు.
అక్కడ నడుస్తుందా లేదా, ఇసుక తరలిస్తున్నారా లేదా. సరే, నువ్వు వెళ్ళు. మీ సేటు వాళ్ళు చెప్పు.
నంబర్ ఉన్నది, ఫోన్ చేయి.
అవసరం లేదు నాకు శ్రీవర్ధన్. చెప్పండి, సేటు సేటు కొట్టమన్నాడు. అవునా?
లేవు.